కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ మృతులకు సంతాపం తెలుపుతూ శుక్రవారం vemulawada పట్టణంలోని మసీదుల వద్ద శుక్రవారం నమాజ్ అనంతరం ముస్లింలు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి వెళ్లిన ఇరవై ఏడు మంది పర్యాటకులను విచక్షణ రహితంగా దాడి చేసి తుపాకులతో కాల్చి చంపిన ఉగ్రవాదుల చర్యలను దేశంలోని అందరూ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ ఘటనను ఖండించాలని అన్నారు. ఇది పిరికి మందల చర్యగా అభివర్ణించారు. దుండగులను కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రత్యేక భద్రతను పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. దేశ ప్రజలు ఐక్యతతో దుశ్చర్యలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లిం కమిటీ కార్యదర్శి షాహిద్ పాషా, కోశాధికారి ముషాహిదులతో పాటు మసీద్ అధ్యక్షులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, మత పెద్దలు, ముస్లిం యువకులు తదితరులు పాల్గొన్నారు.